విశ్వావసు నామ ఉగాది నుండి ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టి కుబేరులు అయ్యేది వీరే పండితులు చెప్తున్నారు. విశ్వావసు నామ సంవత్సరంలో గ్రహాల సంచార కారణంగా ఉగాది నుండి అదృష్టం పట్టబోతున్న రాసులు ఎవి అని తెలుసుకోవాలని చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. అయితే విశ్వావసు నామ సంవత్సరంలో శని సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుందని పండితులు చెప్తున్నారు. ద్వాదశ రాశుల్లో మూడు రాశుల వారికి శని సంచారం కారణంగా అదృష్టం పట్టబోతుందండి. మరి ఉగాది నుండి వీరికి శుభాల్ని చేకూర్చే శని అనే చెప్పవచ్చట. జన్మరాశిని బట్టి లెక్కిస్తే వచ్చే 3, 6, 11 రాసుల్లో శని భగవానుడు ఉంటే ఆ శని భగవానుడు ఆ మూడు రాశులకు సకల శుభాలను చేకూరుస్తాడని చెప్తారు. ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ మూడు రాసుల వారికి సంవత్సరం అంతా తిరుగులేదని, ఇంకా తిరుగులేని జాతకాల్ని శని భగవానుడు ప్రసాదించాడు. ఇక ఈ రాసుల విషయానికి వస్తే ఇందులో మీరు ఉన్నారేమో చూసుకోండి ఆ అదృష్టవంతులు. ఫస్ట్ రాశి వచ్చేసి వృషభ రాశి. శని సంచారంలో మార్పు కారణంగా వృషభ రాశి జాతకులకు విశేషమైన రాజయోగం పట్టబోతుంది. వృషభ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి 11వ రాశి అవుతుంది. ఈ వృషభ రాశిలో 11వ స్థానంలో శని సంచారం చేయటం వల్ల వీరి కష్టానికి తగిన ఫలితం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. వృత్తిపరంగానూ పురోభివృద్ధి ఉంటుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. కుటుంబ సభ్యులు సంతోషంగా జీవిస్తారు వీరి వలన అని పండితులు చెప్తున్నారు. ఇంకా రెండవ రాశి వచ్చేసి ఉగాది నుండి తులారాశి వారికి శని సంచార కారణంగా రాజయోగం పట్టబోతుంది. తులారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు శని సంచారంలో మార్పు ఆరవ రాశి అయిన మీనరాశిలో జరుగుతుంది. కాబట్టి శని తులారాశిలో ఆరవ స్థానంలో సంచరిస్తాడు. ఇది తులారాశి వారికి అనారోగ్య సమస్యల్ని తగ్గిస్తుంది. అప్పుల ఉబి నుంచి బయటపడేలా చేస్తుంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో వీరు అనుకున్న పనులు సావధానంగా పూర్తి అవుతాయి. ఇప్పుడు వీరు ఏం చేసినా అదృష్ట లక్ష్మి వీరి వెంటే ఉండి వీరిని వరిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకా మూడవ రాశి వచ్చేసి ఉగాది నుండి మకర రాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. మకర రాశి జాతకులు ఈ సమయంలో సానుకూల ఫలితాలు పొందుతారు. ఉగాది నుండి శని భగవానుడు మకర రాశిలో తృతీయంలో సంచారం చేయటం వల్ల ఇది విశేషమైన యోగాన్ని కలిగిస్తుందని చెబుతున్నారు పండితులు. మూడవ స్థానంలో శని బలంగా ఉండటం వల్ల కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుందని, సోదరులతో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆస్తుల విషయంలో లాభాలు చేకూరుతాయని చెప్తున్నారు. ఇక అనుకున్న పనులు అనుకున్నట్లు జరగటం వల్ల మకర రాశి వారి సమయంలో విశేషమైన ప్రయోజనాలు పొందుతారు అనే పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి.